ఏ సిచ్యువేషన్ వచ్చినా ఆయన మీద ఆధారపడ్డం మనం నేర్చుకోగలగాల. ఆయన వైపు చూడగలగడం మనం నేర్చుకుంటే బిడ్డలారా, ఆయన ఖచ్చితంగా మేలు చేసే దేవుడు అండి. విడిచిపెట్టే దేవుడు అయితే అసలే కాదు ఆయన. శ్రమలో మన శ్రమలను చూసి, ఏమండి, మన ఇబ్బందులను చూసి, మన దగ్గర లేని తనాన్ని చూసి ఆయన విడిచిపెట్టడు. వీళ్ళ దగ్గర ఏం లేదని చెప్పి నిన్ను విడిచిపెట్టి పారిపోయే దేవుడు కాదు ఆయన. హల్లెలూయా. ఎందుకంటే ఆయన సమస్తాన్ని సృష్టించిన దేవుడు. ఏమండి, సమస్తాన్ని నోటి మాటతో చేసిన దేవుడు ఆయన. మన జీవితాన్ని మార్చడం ఆయనకు ఒక పెద్ద లెక్క అండి? అమ్మా, మన సమస్యను తీసివేయడం పెద్ద లెక్క చెప్పండి? సృష్టినే సృష్టించిన వాడు ఆయన. ఎందుకనంటే కొంత ఓపికను చూస్తాడు ఆయన, కొంత సమయాన్ని ఆయన మనకి ఇస్తాడు. ఆ సమయంలో తప్పకుండా చేస్తాడు. ఓపిక కలిగి ఉండాలి. ఏమండి, మందిరానికి వచ్చినా ఏ మేలు మాకు కలగట్లేదు, మా కుటుంబాలు ఆశీర్వదించట్లేదు, ఏ మేలు కలిగింది మాకు అంటారా? బిడ్డరా, నేను చెప్తున్నాను దైవ సేవకునిగా, దేవుడు నిన్ను పరీక్షించే సమయం ఇది. పరీక్షిస్తాడు ఆయన. ఓపిక కలిగి ఉండాలి. ప్రతి దానికి కూడా సమయం ఉంటుందండి. కోడి ఉందనుకో, కోడి ఆ గుడ్డులో నుండి పిల్ల రావడానికి 21 రోజులు అది పొదిగి ఉంటుంది ఆ గుడ్డు మీదే. అంటే 21 రోజు అది ఆ గుడ్డు మీద ఏమవుతుందంటే పొదుగుతూ ఉంటుంది. అట్లా ఓపికతో ఆ గుడ్డు మీద ఇట్లా పొదుగుతూ ఉంటుంది 21 రోజులు. అంటే 21 రోజులు అది ఓపికతో ఉంటుంది. ఆ 21 రోజుల తర్వాత ఆ గుడ్డులో నుండి పిల్ల బయటకు వస్తుంది. హల్లెలూయా. అట్లా దేవుని కార్యాల కొరకు మనము ఓపిక కలిగి ఎదురు చూడాలండి. ఇప్పుడు ఒక పంట వేసామనుకోండి, పంట వేసే విత్తనం వేసిన వెంటనే పంట వస్తుందండి? అమ్మా, ఈ విత్తనాలు ఇత్తొచ్చా, ఒక వారంకి వెళ్ళి పండిందో లేదని చెప్పి దాన్ని గెలికి చూస్తే ఉంటుందా? హల్లెలూయా. మంటలు ఇది కాలేజీలో అని చెప్పి మరలా దాన్ని మన్నెట్టి కప్పి మరలా ఒక వారం తర్వాత మొలిచిందా లేదని దాన్ని గెలికి చూస్తామా? ఏం చేస్తాం? అది గెలికి చూస్తాం అనుకో, ఇంక మూడోసారి గెలకాల్సిన అవసరం లేదు, అదే చచ్చిపోతుంది. హల్లెలూయా. పెట్టాలంతే, దాన్ని పాతి పెట్టి బిడ్డలు మనం వచ్చేస్తాం. అది నీకు చేతికి పంట రావాలంటే దాదాపుగా 6 నెలలు 5 నెలలు పడుతుంది ఆ పంట చేతికి రావాలంటే. అదేవిధంగా ఒక అమ్మ బిడ్డకు జన్మాన్ని ఇవ్వాలంటే కూడా ఎంత సమయం పడుతుందండి? 9 నెలలు. 9 నెలలు ఆమె ఓపికతో అట్లాగా భరిస్తూ ఉంటుంది. ఆ యొక్క పీరియడ్స్ టైంలో, ఆ నెలల సమయంలో ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు ఆమెకు ఎదురవుతూ ఉంటాయి, అనారోగ్య పరిస్థితులు. అయినా ఆమె ఏం చేస్తుంది? ఓర్చుకుంటుంది తన బిడ్డ కొరకు. 9 నెలలు, నేను భరించలేను, 7 నెలల్లోనే నేను ఆపరేషన్ చేసేసేయండి అని కోసి తీస్తే ఏమవుతుంది? చచ్చిపోతాడు బిడ్డ, ప్రమాదం. ఎందుకంటే దేవుడు నియమించిన సమయం అది. 9 నెలలు గర్భంలో ఉండాలని దేవుడు నిర్ణయించిన టైం అండి. ఆ దేవుని సమయము నిర్ణయించిన సమయాన్ని కాదని దేవుని టయాన్ని పక్కనెట్టేసి మనము బిడ్డలా తొందర అవ్వాలని చూస్తే గమనించండి, అది ఫెయిల్ అయిపోతుంది. అందుకే బైబిల్లో సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది.
త్వరితముగా దొరికిన స్వాస్థ్యము తుదకు దీవెన నొందక పోవును అని బైబిల్ సెలవిస్తా ఉంది. ఓపిక ఉండాలండి. ఓపికతో దేవుని వైపు చూడాలి. కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి. ఏమంటే కొన్ని సందర్భాల్లో పరిస్థితులన్నీ తారుమారవుతాయి. కుటుంబ పరిస్థితులు అర్థం కావు. కొన్నిసార్లు తినడానికి తిండి ఉండదు. ఏమంటే ఖర్చులకు రూపాయి ఉండవు చేతిలో. నిజమే, ప్రతిది కూడా దేవునికి తెలుసు. ఆయన చూస్తూ ఉన్నాడు. ఓపిక కలిగి ఉండాల.